వార్తలకు పునఃస్వాగతం. హైదరాబాద్ ఓల్డ్ సిటీ మెట్రో నిర్మాణంలో మరో ముందడుగు పడింది. రెండో దశ మెట్రో భూసేకరణకు సంబంధించి ప్రభావిత ఆస్తుల యజమానులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించనుంది. తొలి దశలో 40కి పైగా ఆస్తుల యజమానులకు ఈరోజు చెక్కులు పంపిణీ చేయనున్నట్లు మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మరి కాసేపట్లో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ భూ యజమానులకు చెక్కులు అందజేయనున్నారు. ఈ కార్యక్రమంలో మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి, జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి పాల్గొనున్నారు. కారిడార్ 6లో ఎంజీబీఎస్ చాంద్రాయణగుట్ట మార్గంలో 1100 ప్రభావిత ఆస్తులు ఉన్నాయి. వాటి యజమానులు స్వచ్ఛందంగా తమ స్థలాలను మెట్రో రైలు నిర్మాణం కోసం ఇవ్వడానికి ముందుకు వచ్చారని ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు. ప్రభావిత ఆస్తులకు చదరపు గజానికి 81,000 రూపాయలు ఇవ్వడానికి ఇప్పటికే జిల్లా కలెక్టర్ నిర్ణయించారు.